Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir, KTR చెప్తున్నారు చీమలు పెట్టిన పుట్టల్లో ఎవరు దూరారని చెప్పేసి, ఏం చెప్తారు?
తెలంగాణ ఉద్యమం నడిపింది తెలంగాణ ప్రజలు. గల్లీల ప్రజలు లొల్లి పెడితే ఢిల్లీలో బిల్లు పెట్టించి తెలంగాణ ఎంపీలం స్వయం ప్రేరితులమై. నువ్వు తెలంగాణ ఉద్యమం జరిగినాడు ఎక్కడున్నావు బిడ్డ? చీమలు తవ్విన పుట్టలో నువ్వు వచ్చినావు, మీ అయ్యది వచ్చిండు, మీ చెల్లెది వచ్చింది, మీకు ఆ అర్హత ఉండేది. మేము ప్రజాక్షేత్రంలో ఉండి కొట్లాడి నిటారుగా నిలబడి ప్రభుత్వాలను పార్టీలను ప్రభావితం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సునాయాసంగా తెచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ ప్రజాస్వామ్యాన్ని తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆనాడు స్వతంత్రం వచ్చినాడు ఏ డిమాండ్ లేకపోయినా, వాక్ స్వాతంత్రం లేకపోయినా, ఏ డిమాండ్ లేకపోయినా ప్రజల కోసం ప్రజా వలన ప్రజల చేత ఏర్పడ్డ ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేసిన పార్టీ గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. మీరు వచ్చింది పెట్టిన ఇంటికి కట్టిన పొయ్యికి వచ్చి నేనేదో చేసినా అని చెప్తా ఉన్నావు, ఇది మంచి సముచితం కాదు అనేటువంటి మాట తెలియజేస్తూ ఉన్నాను.
ఇప్పుడు మీ ప్రభుత్వం 6 నెలల్లో కూలిపోతుందని చెప్పేసి అటు బీజేపీ నాయకులు, బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు. నిజంగా కూలిపోతుందా?
ఇది సరాసరి అప్రజాస్వామికమైనటువంటి మాట. వాళ్లకు ప్రజాస్వామ్యం మీద విశ్వాసం లేదు, రాజ్యాంగం మీద విశ్వాసం లేదు. వాళ్ళు పసుపుగంలోనికి లోకమంతా పసుపుగా కనబడ్డట్టు సంపూర్ణమైన మెజార్టీ ఉన్నప్పుడు కూడా 10 మంది ఎమ్మెల్యేలను కొనుగోలు చేసినటువంటి దుస్థితి, దుర్మార్గమైనటువంటి ఆలోచన వాళ్ళది. ప్రజలు కాంగ్రెస్కు ఓటేస్తే వాళ్ళను కొనుక్కొని టీఆర్ఎస్లో చేర్చుకున్నావు, నీది అప్రజాస్వామ్యం కాదా అని నేను అంటున్నాను. ఓటుకు నోటిచ్చి ప్రజలను మోసం చేసి కొనుగోలు చేసి ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఉన్నావు అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తెత్తా ఉన్నాను. మీది అప్రజాస్వామికమైనటువంటి పార్టీ. ప్రజలకు యోగక్షేమాలు, ప్రజల యొక్క మనోభావాలను మీకు గుర్తింపు ఉండదు అనేటువంటి మాట గుర్తు చేస్తూ ఉన్నాను. మీరు ప్రజాస్వామ్యం మీద మాట్లాడే హక్కు మీకు లేదు అనేటువంటి మాట తెలియజేస్తాను.
సో మిమ్మల్ని ఎట్లా చూడొచ్చు అంటారు? ఎమ్మెల్సీగానా, మంత్రిగానా, లేకపోతే ఎంపీగానా, ఎట్లా చూడొచ్చు అంటారు మిమ్మల్ని?
పార్టీ ఆదేశిస్తే నా యొక్క అంకిత భావాన్ని, నా యొక్క లాయాలిటీని, కాంగ్రెస్ పార్టీలో నేను చేస్తున్నటువంటి సేవను అలనాడు పార్టీలకు తొనగకుండా నిటారుగా నిలబడి ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ వైపు నుండి పోరాటం చేసినటువంటి వ్యక్తిని తప్పకుండా పార్టీ గుర్తిస్తుంది.
నాకు సముచితమైన స్థానం ఇస్తుంది, అయితే ఎంపీనా ఇస్తుంది, తప్పకుండా గెలవబోతున్నాను. గెలిచిన తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి అనేక పథకాలను విశ్లేషించి నా రాష్ట్రానికి అక్కడికొచ్చిన పథకాలను మంజూరు చేయించడంతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి లోటును పూర్తి చేయడానికి మాకు రావాల్సిన నిధులను వేగిరంగా తెప్పించే విధంగా ఆ నిధులు పొందటానికి కావలసిన అర్హతలను రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి అర్హత పొంది సాధించే ప్రయత్నం చేస్తాను తప్ప అర్హత లేకుండా సాధించడానికి సాధ్యం కాదు. వీళ్ళు కదా చెప్పినట్టు కాళేశ్వరం కట్టి వాళ్ళు నిధులు ఇస్తలేరంటాను. ఇది సరాసరి తప్పు. ఇది రాష్ట్ర ప్రాజెక్టుకు కేంద్రం ఎట్లా నిధులు ఇస్తుంది? నువ్వు జవాబు చెప్పాల్సిన అవసరం ఉందని నేను చెప్తున్నాను. అదే మాది ప్రాణహిత చేవెళ్ళ కనుక అయ్యేది ఉంటే అది కేంద్ర ప్రాజెక్ట్ అవుతుండే, సెంట్రల్ వాటర్ కమిషన్ యొక్క అనుమతి పొందిన ప్రాజెక్ట్ అవుతుండే. కేంద్ర ప్రాజెక్టు కనుక అయితే 80% నిధులు కేంద్రం ఇస్తుంది, 20% నిధులు రాష్ట్రం ఇస్తుంది. అప్పుడు మాకు యోగ్యత వస్తుంది, నాకు అధికారం వస్తుంది. కాబట్టి వాళ్ళు పోలవరంకి ఎలాగ ఇచ్చిండో నాకు అలాగనే ఇవన్నీ గుద్ది కొట్లాడి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉండే. కానీ కాళేశ్వరం రాష్ట్ర ప్రాజెక్టు చేసి కేంద్రాన్ని నిందించుడు నీకు సముచితమైనటువంటి మాట కాదు. ప్రజలను మభ్యపెడతా ఉన్నావు, మోసం చేస్తున్నావు, నిట్ట నిలువుగా తెలంగాణ రాష్ట్రాన్ని ముంచి పారేసినావు అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తాను. బాకరనంగల్ కూలదు, నాగార్జున సాగర్ కూలదు, మొన్న పోచంపాడు కూలదు, నిన్న కట్టిన మొన్న కట్టిన ఈ పిట్టగూడులా కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ కూలిపోతూ ఉంటే ఏ ముఖం పెట్టుకొని ప్రజలకు జవాబు చెప్తావు? రేపు కోర్టుకు కానీ రేపు విచారణ సంస్థలకు కానీ జవాబు చెప్పవలసిన అవసరం ఉన్నదనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంటికి కాలంతా తప్పు చేస్తేనే ఈ న్యాయ వ్యవస్థ విడిచిపెట్టదు. నువ్వు ఏనుగు కాలంతా తప్పులు చేసినావు, నిన్ను విడిచిపెట్టే అవకాశం నాకు సుదూర ప్రాంతంలో కూడా కనబడతలేదు అనేటువంటి మాట తెలియజేస్తా ఉన్నాను.